తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మనకి ప్రతి నెల sankatahara chaturthi అనేది వస్తూ ఉంటుందండి. అయితే ఈ నెల వచ్చే sankatahara chaturthi రోజు ఎలాంటి విధి విధానాలు అంటూ పాటిస్తే మంచిది అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. sankatahara chaturthi, కొంతమంది sankatahara chaturthi అంటారు, కొంతమంది sankatahara chaturthi అంటారు. అంటే అన్నీ కూడా జీవితంలో సంకటాలన్నీ కూడా తొలగిపోవటానికి, విఘ్నాలన్నీ కూడా తొలగిపోవటానికి మనం sankatahara chaturthi చేస్తుంటాం. అయితే గతంలో పాండవులు చేశాడు. అంటే ఆ sankatahara chaturthi సహజంగా ఏంటంటే శ్రావణ మాసంలో బహుళ చవితి రోజున చేసేదే, బహుళ చతుర్థి రోజున చేసేదే sankatahara chaturthi.
sankatahara chaturthi.
ఈ sankatahara chaturthi పాండవులు చేశారు, నలచక్రవర్తి దమయంతి కూడా చేశారు. అంటే ఇక్కడ పురాణ ఇతిహాసాల్లోకి మనం వెళితే, భవిష్యోత్తర పురాణంలోకి మనం ముందుగా వెళితే, ఇక్కడ పాండవులంతా కూడా పాండవులు కౌరవులకి ఎప్పుడైతే పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలు చేశారు, చేసేటప్పుడు యుద్ధ ఏదైతే వాళ్ళు ఆ జూదంలో ఓడిపోయిన తర్వాత పాండవులు అరణ్యంలోకి వెళ్ళారు. అంటే ధర్మరాజు, అర్జునుడు వీళ్ళందరూ కూడా బయలుదేరి అరణ్యంలోకి వెళ్ళంగానే అరణ్యంలో వీళ్ళతో పాటు దౌమ్యుడు అనే ఒక పురోహితుడు బ్రహ్మగారు వాళ్ళ వెంట ఉన్నారు. వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు పాండవులకి ప్రీతికరమైన వాడు ఎవరు అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ పాండవులు ఎలా ఉన్నారు, ఆ అరణ్య అజ్ఞాతవాసాలు చేస్తున్నారు, వాళ్ళ యొక్క కష్టాలేంటి, వాళ్ళు ఎలా నిలదొక్కుంటున్నారు, ఎలా కూర్చునే శక్తి ఎలా ఉంది, ఆలోచన శక్తి ఎలా ఉంది, మరి చాలా సంవత్సరాలు కూడా అరణ్య అజ్ఞాతవాసాలు చేయాలి కదా, ఏ విధంగా ఉంది అని ఆలోచన చేసి శ్రీకృష్ణుడు కామ్యవన క్షేత్రానికి వెళ్ళారు. అంటే కామ్యవన క్షేత్రంలో ఉన్నారు వీళ్ళు. అంటే ఈ కామ్యవనం అనే క్షేత్రానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ పాండవులను చూసి కూర్చునే శక్తి, నిల్చునే శక్తి, ఒక ఓపిక రావాలంటే ఆ యోగక్షేమాల గురించి వెళ్ళాడు. వెళ్ళంగా మీ కష్టాలన్నీ కూడా తొలగాలంటే sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించండి అన్నట్ట. ఆచరించిన రోజున ఏమిటి, శ్రావణ మాసంలో వచ్చే బహుళ చవితి రోజున వాళ్ళు ఆ వ్రతాన్ని దౌమ్యుడు అనే పురోహితుడు ద్వారా చేశారట. ఎలా చేశారు? చక్కగా ఒక పీట వేసి దాని మీద ఒక వస్త్రాన్ని పరిచి బియ్యం పెట్టి దాని మీద కలశ స్థాపన చేసి అక్కడ వెదురు బుట్ట మీద కలశము, కలశం పైన వెదురు బుట్ట, వెదురు బుట్ట పైన గణపతిని పెట్టారు. ఆ గణపతి బంగారం అనుకోవచ్చు, వెండి పెట్టుకోవచ్చు, పంచలోహాలు, రాగి ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది.
ఇంకా మన ఇష్టం, మన దగ్గర ఉన్నది.
పెట్టుకొని గణపతి యొక్క ప్రార్థన చేశారు. అది ఏమిటి? sankatahara chaturthi అంటే తదియతో కూడిన చవితి రోజునే ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయ వ్యాప్తి ఉన్న సమయంలో మాత్రమే చేయాలి. చంద్రోదయ వ్యాప్తి లేదు అని అంటే అది sankatahara chaturthi కాదు. ఏ రోజు చంద్రోదయ వ్యాప్తి ఉందో చూసుకోవాలి. ఆ చంద్రోదయ వ్యాప్తి రోజున అంటే ప్రదోషకాల సమయం అంటారు, ఆ సమయంలో sankatahara chaturthi చేయాలి. ఆ sankatahara chaturthi అంటే ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం చేయాలి. అలా సంకట విమోచనాయ హేరంభాయ మదనమోహితాయ మమ సంకట నివారణాయ హూం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. చదువుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. ఓం గ్లౌం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని కూడా సాయంకాలం వేళ ఉదయమంతా గణపతి గకార అష్టోత్తరం కానీ ఓం గ్లౌం గం గణపతయే నమః మంత్రాన్ని చదవాలి. సాయంత్రం పూట sankatahara chaturthi చేయాలి.
అంటే గరికతో కూడా పూజ చేసుకోవచ్చు ఇంకా.
గరికతో కూడా పూజ చేయొచ్చు. అయితే ఇక్కడ విధానాలు ఉంటాయి, వేరే వేరే విధానాలు ఉంటాయి. ఇక్కడ విధానంలో ఒకటో విధానం ఏమిటి అని అంటే, ఆవు పేడతోటి బంకమట్టితోటి గణపతిని తయారు చేసి చక్కగా తమలపాకు మీద కానీ, జిల్లేడు ఆకు మీద కానీ, రావి ఆకు మీద కానీ, మోదుకు ఆకు మీద కానీ గణపతి పెట్టి గణపతిని ప్రార్థన చేయాలి. కలశాన్ని పెట్టి గణపతిని పూజ చేసిన తర్వాత నైవేద్యం బెల్లంతో చేసిన నైవేద్యం పెట్టి చంద్రోదయ వ్యాప్తి అప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ నైవేద్యాన్ని కూడా చంద్రుడికి చూపించాలట. చంద్రుడికి చూపించిన తర్వాత గణపతికి చూపించాలి, చంద్రుడికి చూపించాలి, మళ్ళీ లోపలికి తీసుకొచ్చి మనం తీసుకోవాలి. అదే సమయంలో 2 ఘడియల కాలంలో ఆ ప్రసాదాన్ని కూడా వేరే వాళ్ళకు కూడా వితరణ చేయాలి, వేరే వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఆ విధంగా ఆవు పేడతోటి బంకమన్నుతో చేసిన గణపతి చాలా శ్రేష్టం. ఇది అయిపోయిన తర్వాత పక్క రోజున మంగళవారం శుక్రవారం కాకుండా రోజున గణపతిని పారే నదిలో కానీ ఒక చెట్టులో కానీ పెట్టాలి. ఇది అయితే దీనికంటే ముందు ఏం జరిగిందంటే కథల్లో, పురాణ ఇతిహాసాల్లో ఒకానొక సమయంలో సృష్టి ఆవిర్భావం జరిగింది. సృష్టి ఆవిర్భావంలో కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు చాలా యుగాలు ఉన్నాయి. చాలా యుగాల్లో ఇక్కడ ఇదంతా సృష్టి క్రమంలో నదులు, సముద్రాలు, కొండలు, కోనలు ఇవన్నీ ఉన్నాయట. ఉన్న తర్వాత బ్రహ్మ జీవజాలాన్ని సృష్టించాలని ఒక ఆలోచన కలిగిందట. ఆలోచన కలిగి ఏం చేశారంటే బ్రహ్మ ఒక జీవాన్ని సృష్టించాట. ఆ జీవంలో పశుపక్షాదులు మానవులు వీళ్ళు ఉండాలని ఒక మానవుణ్ణి సృష్టించాట. సృష్టించిన తర్వాత మానవుణ్ణి ఎలా సృష్టించాడంటే తల కిందకి, కాళ్ళు పైకి, అలానే చేతులు వెనక్కి, ఇలాంటి సృష్టించాట. సృష్టించంగానే ఎంబటే బ్రహ్మకి ఏంటంటే అసంతృప్తి భావన కలిగిందట. ఈ అసంతృప్తి భావన కలగంగానే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వచ్చాట బ్రహ్మ దగ్గరికి. వచ్చి నువ్వు అసంతృప్తి భావంతో ఉన్నావు, సృష్టిని నిర్మించాలనుకుంటున్నావు, ఈ జీవజాలాన్నంతా కూడా ఉంచాలనుకుంటున్నావు, నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తున్నావు, కానీ నీకు విఘ్నం కలుగుతుంది ఎక్కడో. అంటే నువ్వు చేసే పనిలో కాలానికి విఘ్నం కలుగుతుంది. కాలానికి విఘ్నం కలిగింది అని అంటే నువ్వు విఘ్నేశ్వరుని ప్రార్థన చెయ్యన్నట్ట. అంబటే బ్రహ్మ విఘ్నేశ్వరుని ప్రార్థన చేశాట. ఆ ప్రార్థన చేసిన రోజు sankatahara chaturthi వ్రతాన్ని చేసిన రోజు శ్రావణ మాసంలో వచ్చే బహుళ తదియతో కూడిన చవితి రోజున ఆయన ప్రార్థన చేసి sankatahara chaturthi చేశారు, వ్రతాన్ని ఆచరించారట. ఆ రోజు నుంచి అప్పుడు ఎప్పుడైతే ఈయన సంకటాలన్నీ కూడా తొలగిపోవాలని గణపతిని యొక్క ప్రార్థన చేశారో ఆయనకెంబటే ఒక ఆలోచన మార్గం అనేది వచ్చి సృష్టి క్రమాన్ని మానవుడి యొక్క తలపైన కింద కాళ్ళు చేతులు ఒక ఆలోచన అనేది కలిగిందట బ్రహ్మకి. అప్పటి నుంచి కూడా మానవులు sankatahara chaturthi వ్రతాన్ని చేయండి, గణపతిని ప్రార్థన చేయండి అంటే కాలానికి విఘ్నం కలగదు. అంటే కాలంలో ఏదైతే విఘ్నం కలుగుతుందో మనకు ఆలోచనా సరళి అనేది పెరగదు. అంటే ఆలోచనా సరళి పెరగదంటే అది అసంతృప్తికరంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించండి అని
అంటే ఆ రోజు ప్రత్యేకమైన మంత్రం అంటూ జపించుకోవచ్చా అండి?
చేసుకోవచ్చు. ఓం గ్లౌం గణం గణపతియే నమః అనే మంత్రాన్ని, అంటే ఓం గ్లౌం గం గణపతియే నమః అనే మంత్రాన్ని సంకట విమోచనాయ హేరంభాయ మదనమోహితాయ మమ సంకట నివారణాయ హూం ఫటు స్వాహ అనే మంత్రాన్ని కనీసం 21 సార్లు పఠించడం అనేది చాలా మంచిది. అయితే ఇక్కడ ఇంకొక విశేషంగా ఉంది ఈ పురాణ ఇతిహాసాల్లో కూడా. అంటే కొన్ని భాద్రపద మాసంలో కూడా సృష్టిక్రమం జరిగిందని శాస్త్రం చెప్పబడుతుంది. ఇక్కడ sankatahara chaturthi అనేది భాద్రపద మాసంలో వచ్చే బహుళ చవితి రోజున కూడా, తదియతో కూడిన చవితి రోజున కూడా ఈ sankatahara chaturthi ప్రారంభమైందని కూడా చెప్పారు. ఎందుకంటే భాద్రపద మాసం అంటే ఏమిటంటే పితృపక్షాలు ఉంటుంది. అంటే గణపతి తర్వాత పితృపక్షాలు ఏర్పడుతుంటాయి. అంటే లయం చేసేట శివుడు. అంటే లయం అంటే ఏంటంటే స్వర్గ నరకలోకాలన్నీ పెరుగుతుంటే కానీ భూగోళం పెరగదట. భూగోళం పెరగకపోతే భగవంతుడైన సర్వేశ్వరుడు ఆ రోజున వధించడం అనేది మొదలుపెట్టేట. అంటే పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితాన్నంతా కూడా తొలగించడానికి వీటికి మరణం అనేది ఆపాదించారు ఆ రోజున. అంటే ఆ రోజున లయం చేశాట. అంటే లయకారకుడు పరమేశ్వరుడు. లయం చేసిన రోజున భాద్రపద మాసంలో పితృపక్షాల్లో అంటే బహుళపక్షంలో ఉండే తిథుల్లో లయం చేశాట. ఆ లయం చేసిన రోజున ఆ తదితో కూడిన చవితి రోజునే sankatahara chaturthi కూడా చేశారని కూడా శాస్త్రం ఏర్పడింది ఇక్కడ. అంటే మన మానవుడి యొక్క నిర్మాణం అక్కడ జరుగుతుంది. అలానే సృష్టిని ఏదైతే మానవుని లయం చేయటానికి ఉన్న మాసాలు కూడా అవేగా అవి చెప్తారు. అంటే భాద్రపద మాసము శ్రావణ మాసానికి ఉన్న చాలా ప్రాధాన్యతని భవిష్యోత్తర పురాణంలో కానీ స్కాంద పురాణంలో కానీ చెప్పబడిందమ్మా.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.